జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం లక్ష్మారెడ్డిపల్లిలోని శ్రీరామలింగేశ్వర సహిత అభయాంజనేయ స్వామి దేవాలయంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయ ప్రాంగణం శివనామ స్మరణతో మారుమోగింది. ఆలయాన్ని ప్రత్యేక అలంకరణలో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఆలయ పూజారి బలబత్తుల రాజ్ కుమార్ ఆలయ కమిటీ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా వచ్చే భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక వసతులు చేపట్టారు.
వాదనేవతే
శ్రీరామమిత్రేవద గురర్బ్రహ్మ గురర్విష్ణు గురర్దేవ మహేశ్వర నమః.
గురుసాక్షాత్
ఓం జగన్మలాయ స్వాహ స్వయంభో విశ్వకర్మ లోకం సత్యమో మన్వంతరే ప్రథమపాదే భరతవర్షే మేరో యావత్ తెలంగాణ రాష్ట్రే జయశంకరపల్లి గ్రామే రామలింగేశ్వర నందీశ్వర అభయాంజనేయ స్వామినః దివ్యకర్తరాజే మహాపుణ్యకాలే శిశిరఋతౌ మాఘమాసే బహుళపక్ష సునందర పంచాధిరాచార్యనాం ధేయస్య గోత్రం భవాయ ముత్తునూరు గోత్రం భవాయ విజయానాం నీకుమార శివమాయ భవాయ రఘునాం ధేయస్యం ధర్మపత్న్యాః రసికానాం నీకుమార శివమార్యాః సాయికృష్ణానాం ధేయస్య హరికృష్ణానాం ధేయస్య ధర్నాం ధేయస్య సహ బ్రహ్మానంద యజమానస్య గోత్రోద్భవాయ
ఓం తత్సవితుర్వరేణ్యమే కలియుగే జంబూద్వీపే భరతఖండే.
పంచనీల వెంకన్న వెంకన్న.
పంచనీల గోత్రోద్భవాయ వింబంతీనాం నీకుమార శివమార్యాః వర్షణతినాం ధేయస్య అంబికానాం నిందిజయకుమారశనాం ధేయస్య ఆర్యన్ రెడ్డి నామ చిన్న పేరు.
ఆర్యన్ రెడ్డి. ఆర్య.
నమః. శ్రీ గురుభ్యో నమః. ముందుగా యావత్ సనాతన హిందూ ధార్మిక హిందూ భక్త మహాశయులందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం లక్ష్మారెడ్డిపల్లి గ్రామంలో గల శ్రీ రామలింగేశ్వర అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు ఉదయము స్వామివారికి పంచామృతాలచే విశేష అభిషేకము, అలాగే ఉదయము సర్వతోభద్ర మండల ఆవాహన, సర్వదేవత ఆవాహన, సర్వదేవత హవన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే సాయంకాలము ఆరు గంటల నుండి లోక కళ్యాణార్థము ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ఆ కళ్యాణ కార్యక్రమం తదనంతరము సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి భక్త మహాశైలచే జాగరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాలకి లింగోద్భవ సమయంలో స్వామివారికి పంచామృతాలచే అలాగే సుగంధ ద్రవ్యములచే అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున ఈ యొక్క మహోత్తరమైన కార్యక్రమం విజయవంతంగా జరుపుకొని అందరికీ భక్త మహాశయులందరికీ కూడా ఆ యొక్క పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఎల్లవేళలా ఉండి సుఖ సంతోషాలతో పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని ఆ యొక్క ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులను ఆశిస్తూ శుభం భవతు.